Why not 175 అని 5 ఏళ్ల తన విధ్వంసకర పాలనతో పెట్టరేగిపోయిన జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రజలు కనీసం ప్రతిపక్ష హోదాలో కూర్చునే అవకాశం కూడా ఇవ్వలేదనే ఆగ్రహంతో రగిలిపోతున్నాడు. ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదని ప్రజల సమస్యలపై అసెంబ్లీలో ప్రస్తావించకుండా తన స్వార్థ బుద్ధిని మరోసారి రుజువు చేశాడు. అసెంబ్లీకి వెళ్తున్నట్టు ఫోటోలు, వీడియోలకు ఫోజులిచ్చిన జగన్ రెడ్డి అండ్ కో అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం కనీసం 10 నిమిషాలు కూడా వినకుండా ఇష్టపడలేదు అంటే ప్రజలకు జరుగుతున్న మంచిని తాను జీర్ణించుకోలేకపోతున్నాడని స్పష్టంగా రుజువు చేశాడు. 11 సీట్లు అతి కష్టం మీద గెలిచిన జగన్మోహన్ రెడ్డి అడ్డగోలుగా ప్రతిపక్ష హోదాలో కావాలని అసెంబ్లీలో, కోర్టుల్లో చేసే హడావుడి చూసి రాష్ట్ర ప్రజలు నవ్వుతున్నారు. చేతిలో 151 సీట్లు ఉండగా ప్రజల యోగక్షేమాలను గాలికొదిలేసిన గాలిపంకా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి 2024 ఎన్నికల్లో ప్రజల ఆగ్రహ సునామీలో కొట్టుకుపోయి 11 సీట్లకే పరిమితమయ్యాం. ప్రజలు మనల్ని చీకొట్టారు, చీదరించుకున్నారు, నువ్వు మాకు అక్కర్లేదు, కనీసం ప్రతిపక్ష హోదాలో కూడా నువ్వు మా గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా నీకు లేదు అని స్పష్టమైన తీర్పు ఇచ్చారనే ఇంకిత జ్ఞానం జగన్ రెడ్డికి నేటికీ రాలేదంటే ఎంత మూర్ఖుడో అర్థమవుతోంది. తాను అధికారంలో ఉండగా కనీసం 10% సీట్లుంటేనే ప్రతిపక్ష హోదా ఉంటుందని చిలక పలుకులు పలికిన జగన్మోహన్ రెడ్డి నేడు 11 సీట్లు జేబులో వేసుకొచ్చి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కావాలని కాకి అరుపులు అరవడం ప్రజాస్వామ్యాన్ని, ప్రజల దేవాలయం అసెంబ్లీని అగౌరవపరచడం కాక మరొకటి కాదు. ప్రజాస్వామ్యంపై ఉన్న గౌరవంతో భారతదేశ రాజకీయ చరిత్రలో ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ అటల్ బిహారీ వాజ్పేయి వంటి అగ్రనాయకులు ప్రజావాణిని చట్టసభలో వినిపించిన దాఖలాలు లేకపోలేదు. అంతేకాకుండా 2014లో లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ 44 స్థానాలే గెలిచింది. సభలో ప్రతిపక్ష హోదా కావాలంటే 55 సీట్లు కావాలి. ప్రతిపక్ష హోదా లేకున్నా రాహుల్ గాంధీ లోక్సభకు హాజరై దేశ సమస్యలను సభ దృష్టికి తీసుకెళ్లారు. ఏపీ అసెంబ్లీలో వెంకయ్యనాయుడు, జైపాల్ రెడ్డి, పుచ్చలపల్లి సుందరయ్య వంటి గొప్ప నేతలు ప్రజా సమస్యలను సమర్థవంతంగా సభ దృష్టికి తెచ్చిన పరిస్థితులు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి తన వితండవాదంతో ప్రతిపక్షం ఉంటేనే అసెంబ్లీలో మాట్లాడతానని అనడం తనను నమ్మిన ప్రజలను వంచన చేయడమే. తనతో పాటు తన పార్టీ సింబల్ మీద గెలిచిన మరో 10 మంది వైసీపీ ఎమ్మెల్యేలను సైతం చట్టసభల్లో తమను నమ్ముకున్న ప్రజల సమస్యలపై మాట్లాడనీయకుండా వివక్షపూరితంగా అసెంబ్లీకి దూరం చేస్తున్నాడు. ఇలాంటి ప్రజాద్రోహి జగన్మోహన్ రెడ్డికి ప్రజల గురించి నోరెత్తే నైతిక హక్కు లేదు అని రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. వేరువేరు ఘటనల్లో రోడ్ల మీదకొచ్చి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాను అని చెప్పే జగన్మోహన్ రెడ్డి నేడు అసెంబ్లీలో తనకు వచ్చే అవకాశాన్ని ఎందుకు దుర్వినియోగం చేస్తున్నాడు? రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. నిబంధనల ప్రకారం 60 పని దినాల్లో అసెంబ్లీకి హాజరు కానటువంటి సభ్యుల మీద అనర్హత వేటు పడుతుంది. ఒకవేళ ఇదే జరిగితే జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకు వస్తే కనీసం లెక్క చేసే పరిస్థితి కూడా ఉండదు. 2024 ఎన్నికల తర్వాత ప్రమాణ స్వీకారానికి తప్ప జగన్ రెడ్డి, వైఎస్ ఎమ్మెల్యేలు సభకు హాజరు కాలేదు. తమ సభ్యత్వాలకు పొంచి ఉన్న ముప్పును తప్పించుకునేందుకే జగన్ రెడ్డి నేడు అసెంబ్లీకి మొక్కుబడిగా హాజరై కేవలం 11 నిమిషాలు కూర్చొని సభను బాయ్కాట్ చేస్తున్నామంటూ పారిపోయాడు. ఇలాంటి బాధ్యత లేని జగన్మోహన్ రెడ్డి అండ్ కో ప్రజాక్షేత్రంలో ఎందుకు పనిచేయరు? ప్రజలకు వాళ్ల గురించి మాట్లాడే అర్హత, హక్కు రెండూ లేవు అని గుర్తుపెట్టుకోవాలి.